హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి బ్లౌజ్ స్టిచ్చింగ్ అండి, కాలర్ నెక్ ఆ ప్రాసెస్ అంతా చూపిస్తాను. దానికోసం నేను ఫస్ట్ అయితే హ్యాండ్స్ అనేది తీసుకున్నానండి, కటింగ్ చేసి ఉంచాం కదా ఆల్రెడీ, ఓకేనా. ఫస్ట్ అయితే లైనింగ్ ఒకటి, మెయిన్ పీస్ ఒకటి తీసుకున్నాను. ఫస్ట్ ఇలా సమానంగా పట్టుకొని నీట్గా కొంచెం అలా మడుచుకొని కుట్టు అనేది స్ట్రైట్గా కుట్టుకోవాలండి. హెమ్మింగ్ అనేది కుడు హెమ్మింగ్ పని అనేది నేనేం చేయట్లేదు, డైరెక్ట్ ఇదిగోండి చూస్తున్నారు కదా, మిషన్ కుట్టు అయితే వేస్తున్నానండి. ఇలా మొత్తం ఫోల్డింగ్ చేసుకుంటూ చివరి వరకు అయితే కుట్టు అనేది వేసేస్తున్నాను. దీనికి హెమ్మింగ్ అయితే ఏం చేయను, ఎందుకంటే కాలర్ నెక్ కాబట్టి హ్యాండ్ కొంచెం త్రీ బై ఫోర్త్ టైప్ వస్తుందన్నమాట. అందుకనేసి అంటే ఇంకా హెమ్మింగ్ అవసరం లేదని చెప్పారు. ఎమర్జెన్సీగా బ్లౌజ్ కుట్టుతున్నాను, అందుకనేసి హెమ్మింగ్ అయితే వద్దంట వాళ్ళకు, పైపింగ్ కూడా వద్దంట. దానికోసం ఇలా కుట్టమన్నారు. నేనైతే అలాగే స్టిచ్చింగ్ అనేది చేస్తున్నారు. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా మీ నేనైతే మీరు కూడా కొత్త వారైతే ఇలాగే ట్రై చేయండి, తప్పకుండా ఈజీగా నేర్చుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక హ్యాండ్ తీసుకున్నాను, మెయిన్ పీస్ తీసుకున్నాను, దానిపైన లైనింగ్ అయితే వేసాను. చూడండి ఎలాగ నేను సమానంగా పట్టుకున్నాను, అలాగే క్లాత్ కొంచెం మడిచి నీట్గా సర్చ్ చేసుకుంటూ చివరి వరకు కుట్టు అనేది కుట్టుకోవాలి. సేమ్ అవతల హ్యాండ్ యువతల ఈ హ్యాండ్ అంతే, ఆ హ్యాండ్ అంతే, సేమ్ ఆల్రెడీ కుట్టాం కాబట్టి అలాగే ఈ హ్యాండ్ కూడా కుట్టుకోవాలి. అందుకే అలాగే కుడుతున్నానండి, ఓకేనా. ఎందుకంటే ఇంత నిదానంగా మీకు చూపిస్తున్నాను అంటే కొత్త వారి కోసం, మన ఛానల్ అంతా కొత్తగా టైలరింగ్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళ కోసమేనండి. ఇంత ఈజీగా నేను చాలా నిదానంగా మీకు చూపిస్తున్నాను. మొత్తానికి అయితే హ్యాండ్స్ అయితే ఇలాగా కింద బార్డర్ అనేది మనం కుట్టాము, చూస్తున్నారు కదండి. ఇదిగోండి ఇలా వేసుకున్నాను. తర్వాత దానిపైన ఇలా రెండు అటు ఇటు లైనింగ్ ఉంది కదా, రెండు సమానంగా అలా పట్టుకోండి, పై వైపే రావాలన్నమాట మనకు లైనింగ్, ఓకే. ఇప్పుడు ఇలా ఉన్నదాన్ని మళ్ళీ మనం ఫోల్డింగ్ చేసుకోవాలి, ఓకేనా. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, అలాగే ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. పెద్ద చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట ఇది, ఓకేనా. ఇదిగోండి ఇలాగైతే ఫోల్డింగ్ చేసిన తర్వాత కొంచెం ఎంత ఎగుడు దిగుడు ఉంది క్లాత్ అనేది కొంచెం కటింగ్ అనేది నేను చేసేస్తున్నాను, ఓకేనా. తర్వాత ఇప్పుడు కూడా ఇలాగ మన అక్కడ డాట్ అనేది పెట్టుకోవాలండి, అదే ఘాట్ అనేది పెట్టుకోవాలి కత్తెరతో, ఎందుకంటే అది సెంటర్ వస్తుందన్నమాట దానికోసం. అలాగే ఇది కొంచెం క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంది, అది కూడా మనం కటింగ్ అనేది చేసుకుందాము. ఎక్స్ట్రా ఉంది కాబట్టి చేస్తున్నాం, ఎందుకంటే లైనింగ్తో సమానం కాబట్టి లైనింగ్ అనేది మనం కట్ చేయట్లా. ఇప్పుడు క్రాస్ తీసుకోవాలి కదండి, ఒక పావించ అనేది క్రాస్ అనేది తీస్తున్నాను. ఇది ముందర పక్క మనకు వస్తుంది కదా, నేనైతే కటింగ్ అప్పుడు క్రాస్ తీయలేదు, అందుకని నేను ఇక్కడ కటింగ్ అనేది ఇక్కడే క్రాస్ తీస్తున్నాను, ఓకేనా. అదిగోండి క్రాస్ తీసిన వైపు నేను అది మార్కింగ్ అనేది పెట్టాను అనమాట, మీకు అర్థమవుతుంది కదండి. ఇప్పుడు మనమైతే ఇలా కుట్టు అనేది కుట్టుకోవాలన్నమాట. ఇంకా చివరి నుంచి తర్వాత ఇంకా అవసరం లేదు, అర్జెంటుగా కుట్టాల్సి వస్తుంది కాబట్టి ఇంకా పక్కన పెట్టేసాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది తీసుకున్నాను. బ్యాక్ పార్ట్ తీసుకున్న తర్వాత ఫస్ట్ అయితే లైనింగ్ తీసుకున్నాను. లైనింగ్ తర్వాత దానిపైన మెయిన్ పీస్ వేస్తున్నాను. ఎందుకంటే చుట్టూరుతో మన చిన్న కుట్టు పెట్టుకొని లేకుంటే పెద్ద కుట్టు పెట్టుకొని చుట్టూరుతో అటాచ్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ చిన్న కుట్టు అయితే టైం పడుతుంది కాబట్టి పెద్ద కుట్టు అటాచ్ కోసం పెద్ద కుట్టే పెడతారండి. పెద్ద కుట్టు పెట్టుకొని ఫస్ట్ షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాను కదా, ఆ షోల్డర్ కుట్టుకోవాలి, అలాగే ఈ షోల్డర్ కుట్టుకోవాలి, అలా చుట్టూరుతో అనేది కుట్టుకోవాలి. ఈ పార్ట్ షోల్డర్ తర్వాత ఇలా మేడ అనేది కూడా కుట్టుకోవాలండి. మేడ నుంచి మళ్ళీ ఇవతల షోల్డర్ వరకు అనేది కుట్టు అనేది కుట్టుకోవాలి, అటాచ్ చేసుకోవాలండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే కొత్త వారు ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ప్లీజ్ లైక్ చేయట్లేదు. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోండి కుట్టు అనేది కుట్టాను కదా, మళ్ళీ సైడ్ భాగం చంక కుట్టాను, అలాగే సైడ్ భాగం కూడా ఇలా కుట్టు అనేది కుట్టుకుంటూ అలా కుట్టేసుకోవాలండి. అటాచ్ కొంచెం కట్ చేస్తున్నారండి, వీడియో చాలా లెంత్ అయిపోతుంది ఇంకా, ఎందుకంటే ఇంకా తక్కువ పెడితే మళ్ళీ మీకు అర్థం కాదేమో అని ఇదొక ఆలోచనతో కొంచెం లెంతింగ్ వీడియో అయినా పర్వాలేదు అనేసి నేను నిదానంగా చూపిద్దాము అనేసి నేను ఇంకా నిదానంగానే చెప్తున్నాను, ఓకేనా. ఇదిగోండి కుట్టు అనేది కింద కూడా కుట్టాం కదా, ఇప్పుడు సైడ్ కూడా కుట్టు అనేది కుట్టుకోవాలి. తర్వాత ఇటుపక్క చంక కూడా కుట్టుకోవాలి. ఇంకా అటాచ్ అనేది మొత్తం చుట్టూరుతో కుట్టుకుంటూ రావడమేనండి. చంక కూడా కుట్టాము. ఇదిగోండి షోల్డర్ దగ్గరికి అయితే మనం వచ్చేసాం కదా, మొత్తం ఇంతే కుట్టు అనేది కుట్టుకోవాలి. కుట్టు కుట్టేసిన తర్వాత ఇదిగోండి ఇలా ఉంది. ఇప్పుడు ఇంకా మనం చుట్టూరుతో చూస్తున్నారు కదా, అక్కడ నుంచి ఇక్కడ వరకు కుట్టాము. ఇలా ఫోల్డింగ్ చేసా, ఎందుకంటే ఇక్కడ తిప్పడానికి కోసం అంతవరకు. ఇప్పుడు ఇది నడుం పట్టు అనేది వేసుకుందాము. నడుం పట్టు వచ్చేసి అటాచ్ చేసుకోవాలి. డైరెక్ట్ పీస్ అయితే రాలేదండి కటింగ్లోనే. మొత్తం అలా అటాచ్ చేసుకున్నా, కావాలంటే ఇంకో చిన్న ముక్క వేసుకేసుకున్నా అటాచ్ చేసుకున్నా. ఇప్పుడు పై వైపు నుంచి ఇలాగా కుట్టుకోవడమేనండి. ఎందుకంటే మామూలుగా అయితే మనం చిన్న బార్డర్ కుట్టుకుంటాము, కుట్టట్లేదు ఎందుకంటే హెమ్మింగ్ పెట్టట్లేదు అనమాట ఈ బ్లౌజ్కి. నేను దీనికి కూడా మిషన్ కుట్టే, అందుకోసమని ఫస్ట్ అలా కుట్టిన తర్వాత అదిగోండి చూస్తున్నారు కదా, నేను అలా కుట్టాను. ఎలాగైతే కుడుతున్నానో ఇంకా అలా హెమ్మింగ్ లేకుండా అయితే అలా కుట్టేసుకోవడమే అనమాట. ఫస్ట్ పైన కుట్టిన తర్వాత అదిగోండి కొంచెం అలా మడిచి కుట్టుకోవాలి. ఇంకా పై వైపు అనేది కుట్టు అనేది వస్తుంది. ఇంకా పైన పైన ఏం కుట్టేయాలన్నమాట. ఓకే, నడుం పీసు అటాచ్ చేశాను, మళ్ళీ తిప్పేసి ఇటు పక్క అలా ఫోల్డింగ్ చేసి మళ్ళీ ఫోల్డింగ్ చేసి ఇంకా చివరి వరకు అనేది కుట్టు అనేది మడుచుకుంటూ వచ్చేయడమే. చూపిస్తున్నాను చూడండి, అదిగోండి అలాగే మొత్తం అయితే అలా కుట్టాను. ఓన్లీ బ్యాక్ పార్ట్ అని మన ఛానల్ అయితే వీడియో ఉంది, దీని గురించి పెట్టా. కాకపోతే ఇంకా మనకి ఇక్కడ పెద్దగా ఫుల్గా పెట్టలేదు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది నేను తీసుకున్నానండి. ఇదిగో ఫస్ట్ రెండు లైనింగ్ మెయిన్ పీస్ తీసుకున్నా. ఇదిగోండి ఇలా పెడుతున్నాను. మెయిన్ పీస్ తీసుకున్నా, దానిపైన లైనింగ్ అనేది వేసుకున్నాను. లైనింగ్ ఇదిగోండి చూస్తున్నారు కదా, ఫస్ట్ మెయిన్ పీస్ లైనింగ్. తర్వాత ఇప్పుడు నెక్ దగ్గర నుంచి స్టిచ్చింగ్ అనేది చేద్దాము. స్టిచ్చింగ్ అనేది ఏం లేదండి, చివర అలాగా అటాచ్ చేసుకోవాలి ఫస్ట్. తర్వాత మనం అవన్నీ అనమాట. లైనింగ్ బ్లౌజ్ అంటేనే అటాచ్ కదా, మెయిన్ పీస్కి లైనింగ్ పీస్కి మనం కటింగ్ చేసుకుంటాం కాబట్టి అటాచ్ చేసుకోవాలి. మెడ కుట్టాను, మెడ తర్వాత షోల్డర్ కుడుతున్నాను, షోల్డర్ తర్వాత చంక కూడా కుట్టాలి. ఇంకా అంతే, మొత్తం అటాచ్ అని అర్థం అవ్వడం కోసమేనండి ప్రతిదీ మీకు వివరంగా చెప్పడానికి నేను ఇంత ప్రయత్నిస్తున్నాను. నిదానంగానే వీడియో కూడా లెంతింగ్లానే పెడుతున్నాను. మొత్తం అట సైడ్ కూడా అలా అటాచ్ చేసుకుంటూ రావాలి. తర్వాత కింద అనేది కుట్టుకోవాలి. ఇలాగే మీకేమన్నా వీడియోస్ కావాల్సి వస్తే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు ఆ వీడియోలు చేయడానికి నేను ట్రై చేస్తానండి. ఇలా చివరి వరకు అయితే నేను కుట్టు అనేది కుట్టేశాను. ఒక పార్ట్ అంతా అటాచ్ చేశాను కదా, అదిగోండి అటాచ్ చేశాను. ఇప్పుడు అవతల మెయిన్ పీస్ వేసాను, దానిపైన లైనింగ్ పీస్ వేసాను. మరి ఇవతల అటాచ్ చేసినట్టు సేమ్ అవతల కూడా అంతే. ఇక్కడ వచ్చేసి షో షోల్డర్ దగ్గర నుంచి అనేది మనం అటాచ్ చేసుకుంటూ వస్తున్నాం. ఎక్కడి నుంచి అయినా పర్వాలేదండి, షోల్డర్ కానీ మెడ కానించి మాత్రం అటాచ్ చేసుకుంటూ అనేది రావాలి. ఇది కొంచెం క్రేప్ క్లాత్లా ఉందండి, క్రేప్ క్లాత్లా ఉంది కాబట్టి కొంచెం కుచ్చు అనేది అసలు వెంటనే కనిపిస్తుంది. సిల్క్ కాదనమాట, కాటన్ కాదు, ఇది వచ్చేసి క్రేప్ క్లాత్. అందుకే కొంచెం నీట్గా జాగ్రత్తగా కుట్టుకోవాలి. అదంతా మీకు షేప్ కుట్టేటప్పుడు మీకు తెలుస్తుందిలేండి కొంచెం. ఇలాగైతే కుట్టు అనేది కుట్టాం కదండి. చివరి వరకు అయితే మొత్తానికి మనం షోల్డర్ వరకు అయితే కుట్టు అనేది కుట్టాము, అటాచ్ చేసుకున్నాము. కుట్టు కుట్టిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి, అదిగోండి చూస్తున్నారు కదా, ఈ పార్ట్ ఇలా స్టిచ్చింగ్ అనేది చేసాం. ఇప్పుడు షోల్డర్ నుంచి చూసుకోవాలి, స్ట్రైట్గా చూసుకొని ఇప్పుడు మనం షేప్ డాట్ అనేది కుట్టుకోవాలండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, అక్కడ నుంచి అక్కడికి అనమాట. షోల్డర్ దగ్గర చూసుకొని జస్ట్ అదిగోండి అలాగా ఒక ఏళ్ళు పెడుతున్నా చూడండి, ఇక్కడేమో మూడేళ్ళు ఉండాలి అంతే, మూడేళ్ళు ఉండాలి. మూడేళ్ళ తర్వాత ఇంకా అలా మనం కుట్టేసుకోవడమేనండి. ఇవి అందాజు కొలతలు అనమాట. ఎప్పుడు కుడుతూనే ఉంటాం కాబట్టి టకటక ఇంకా అవి ఐడియా వచ్చేస్తుంది షేపు. కొత్త వారితే ప్రతిదీ కొలత పెట్టుకోవాలి, ఓకేనా. కింద కుట్టిన తర్వాత చంక దగ్గర నుంచి ఆటోమేటిక్గా క్రాస్ అనేది వస్తుందండి. ఆ క్రాస్ వైపు నుంచి మనం కుట్టు అనేది కుట్టుకోవాలి. ఒక ఒకటిన్నర ఇంచు గ్యాప్లో ఇక్కడ మూల గుంజుకుంటే సరిపోతుంది. ఒక వన్ ఇంచు అంతే, అంత గ్యాప్లో ఆ కుట్టు అనేది కుట్టుకోవాలి. చంక కుట్టాను చూస్తారు కదా. ఇప్పుడు ఒకసారి పక్క అటు ఉక్సుల పట్టు వస్తుంది కదా, ఆ సెంటర్ అనమాట. అక్కడ మధ్యలో అక్కడ నుంచి తీసుకోవాలి అంతే. అది కూడా అంతే, ఈ చివర వచ్చేసి ఒక వన్ ఇంచు ఉంచుకుంటే సరిపోతుంది. అదిగోండి మూడేళ్ళు మూడేళ్ళు అయితే సరిపోతుంది. టేప్ లేదు ఏం లేదు, అది ప్రకారం కుట్టినట్టు అందాజుగా కుట్టినట్టు ఉందన్నమాట మన బ్లౌజ్. అర్జెంట్ బ్లౌజ్ అంటే ఇలాగే ఉంటుంది మనకి, ఓకేనా. అదిగోండి షేప్ అనేది అలా వచ్చింది మొత్తానికి, చాలా నీట్గా వస్తుందండి. అలాగే ఇవతల కూడా అంతే, షోల్డర్ దగ్గర నుంచి తీసుకున్నాను సేమ్ అలాగా. ఇందాకే పై వైపు వచ్చింది ఆ క్లాత్ మనకి, ఇప్పుడు కింది వైపు నుంచి వస్తుంది సేమ్ అనమాట.
ఒకటే వస్తుంది. ఇక్కడ కూడా అంతే కుట్టు అనేది కుట్టుకోవాలి. అలా కొంచెం క్రాస్ అనేది కుట్టుకోవాలి. క్రాస్ కుట్టిన తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా, అదిగోండి ఇప్పుడు చంకవైపు కుట్టుకోవాలి. ఇది చూసుకోవాలి అసలు చంకవైపు ఇక్కడ ఎలా వస్తుంది, ఇలా వస్తుంది, అలా చూసుకొని స్ట్రైట్గా ఎట్లయితే మనకు కనబడుతుందో అక్కడే మనం కుట్టు అనేది కుట్టుకుంటూ రావాలి. చివరికి వచ్చేసి ఒక వన్ ఇంచ్ గ్యాప్ ఉంటే మనకు సరిపోతుంది. ఎందుకంటే ఇంక అంతే, అంతకు మించి అక్కర్లేదు. ఇంక షేప్ అనేది నీట్గా ఉండదు మళ్ళీ ముందుకు వెనకలకి ఏం లేకుండా. ఏమన్నా దారాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఎక్స్ట్రా దారాలు కట్ చేసుకోండి. అలాగే ఇదిగో ఉక్సుల వైపు నుంచి కూడా అంతే, సెంటర్ భాగం కానీ లేకుంటే కింద నుంచి కొంచెం మెడ దగ్గర కొంచెం వదిలేసి అయినా కుట్టుకోవచ్చు. నేనైతే ఇలాగే కుడుతున్నాను. దారాలు మాత్రం ఖచ్చితంగా కట్ చేసుకోండి, ఆ దారాల వల్ల నీట్నెస్ అనేది ఉండదు. ఇదిగో ఇవతల పక్క షేప్ కూడా కుట్టాను, చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇంతే ఫాస్ట్గా కుట్టడం అంటే ఇలాగుంటుంది. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కుట్టాలి. దానికోసం ఫస్ట్ నేనైతే ఇదిగో కింద అదిగోండి లైనింగ్ అయితే తీసుకున్నాను. లైనింగ్ పైన మనం ఇలాగా షేప్ కుట్టాం కదా, దానిపైన అలా వేసాం. ఇప్పుడు మెయిన్ పీస్ అనేది వేస్తున్నాము. ఇక్కడ నుంచి ఫస్ట్ మనం స్టార్ట్ చేస్తున్నాను. చివరి వరకు అనేది కుట్టు అనేది కుట్టుకుంటూ వెళ్ళాలండి. అట్లాగే చివరి వరకు అనేది కుట్టు అనేది కుట్టుకుంటూ పోవాలి. అదిగోండి ఈ డాట్ దగ్గర వచ్చే డైరెక్ట్గా అలా మడిచేసుకుంటే సరిపోతుంది. ఇంకా కుట్టు అనేది చివరి వరకు అనేది కుట్టుకోవాలి. మనం ఆపే ఆపుకుంటూ నీట్గా సరి చేసుకుంటూ కుట్టుకోవాలి. డైరెక్ట్గా అంటే కుచ్చు వస్తుంది, కిందకి జారిపోయిద్ది, మనకి ఇది ప్రాబ్లం అయిద్ది. అందుకనేసి నిదానంగానే నీ నీట్గా కుట్టుకోవాలి. ఇలాగ మొత్తం అలాగైతే కుట్టాం కదా, అటాచ్ ఎక్స్ట్రా ఉంది పీస్, ఎక్స్ట్రా అనేది కట్ చేసేస్తున్నాను. పర్ఫెక్ట్గా అయితే నేను అంతంగా కుట్టేద్దాం అన్నట్టుగా నేనేం అక్కడ కటింగ్ చేయలే. కొంచెం క్రాస్ బెల్ట్ షే క్రాసులు తీయడం అవంతా ఇక్కడ చేసేస్తున్నా, చూస్తున్నారు. అదే మొత్తం అయితే నీట్గా కట్ చేసుకున్నా. ఇప్పుడు కింద అక్కడ కుట్టు అనేది కుట్టుకోవాలండి, పై వైపు అనేది బెల్ట్ కాడ, సరేనా. ఖచ్చితంగా అక్కడ మనం కుట్టు అనేది కుట్టుకోవాలి, అప్పుడు నీట్గా ఉంటుంది, షేప్ అనేది సపోర్టుగా ఉంటుంది. అయిపోయింది. ఇప్పుడు కొంచెం మడుచుకొని ఇంకొంచెం మడుచుకొని అదిగో కొంచెం మడిచాను. అట్లా కుట్టు అనేది కుట్టుకుంటూ రావాలి. ఆ బెల్ట్ వర్క్ సరిపడా మనకు బెల్ట్ ఎంత ఉందో అంతే కుట్టుకోవాలన్నమాట. మనకు మెజర్మెంట్ ఉంటుంది కాబట్టి. నేను ఒక వెడల్పు అనేది ఎక్కువ తీసుకున్నా, పొడవు మాత్రం కరెక్ట్గా సరిపడా తీసుకున్నాను. అందుకని ఇంకా నేనేం కొలవట్లేదు. కుట్టాను కదా, అదిగోండి అలా వచ్చింది. పక్కన పెట్టేస్తున్నాను. చూసారా, చాలా నీట్గా ఉంది. ఇప్పుడు మళ్ళీ ఇది మెయిన్ పీస్ తీసుకున్నా క్రాస్ బెల్ట్. ఇందాకేమో లైనింగ్ పీస్కి క్రాస్ బెల్ట్ కింద పెట్టాను కదా, ఇప్పుడు ఇలా మెయిన్ పీస్ తీసుకున్నా, దానిపైన మనం షేప్ కుట్టాం కదా ఆ పార్ట్ తీసుకుని దానిపైన లైనింగ్ అనేది పెడుతున్నాను. కుట్టు అనేది మళ్ళీ కుట్టుకుంటూ మనం చివరి వరకు అనేది కుట్టుకుంటూ పోవాలి అండి. సేమ్ ఇందాకట్లాగే అనమాట. కాకపోతే ఇది పైన ఇది డాట్ అనేది ఉంది కదా, ఆ డాట్ అనేది మనకి పై వైపు అనేది అలాగా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని మడుచుకొని నీట్గా క్లాత్ అనేది సర్చ్ చేసుకుంటూ కుట్టు అనేది కుట్టుకుంటూ చివరి వరకు వెళ్ళాలి. ఎక్స్ట్రా క్లాత్ ఇందాక కటింగ్ చేసినట్టే ఇక్కడ కూడా అంతేనండి. ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఒకసారి నీట్గా అలా సర్చ్ చేసుకోండి. సర్చ్ చేసుకున్న తర్వాత కుచ్చొచ్చిందా లేదా చూసుకొని ఇంకా ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకు అది ఇంకా అవసరం లేదనమాట. తీసేయండి ఆ క్లాత్ అనేది, నేను కట్ చేస్తున్నాను. మీకు మీరైనా అంతే. ఓకే, ఇప్పుడు కొంచెం మడుచుకొని మళ్ళీ ఇంకా నీట్గా అనేది కుట్టు అనేది కుట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఇంకా చివరి వరకు మనకు ఎంతైతే కావాలో అంతవరకు కుట్టు అనేది కుట్టుకుంటూ నీట్గా కుట్టేసుకోవాలి. కుట్టు అనేది వేసుకున్న తర్వాత చివరి వరకు అయితే మనం వచ్చేసాం కదా, ఇంకా దారం అనేది కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా వచ్చింది చూస్తున్నారండి. ఇదిగోండి పైన కుట్టు అనేది ఇందాక కుట్టలేదు, ఇప్పుడు కుడుతున్నాను. ఖచ్చితంగా కుట్టు అనేది కుట్టుకోండి, ఇప్పుడైనా కుట్టొచ్చు, తర్వాత అయినా కుట్టొచ్చు. కానీ ఇందాక కుట్టాను అలాగే కుట్టుకోండి. ఇట్లయితే కుచ్చు వస్తుంది. కాకపోతే మనం డైలీ కస్టమర్ కాబట్టి ఏమి అంత కనిపించదు, ఏమనరు. ప్లస్ నీట్గా ఉంటుంది ఎలా కుట్టినా, కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి. ఇప్పుడు మనం ఇదిగోండి ఉక్సుల పట్టు అనేది కుడుతున్నాను. ఇలా తిప్పాను కదా, పై వైపు నుంచి ఉక్సుల పట్టు అనేది మనకు వస్తుంది. ఓకేనా? ఇలా చివరి వరకు అనేది కుట్టు అనేది సేమ్ ఇందాకట్లాగే ముందు చూపించిన వీడియోలో మనం ఇలాగే ఉక్సుల పట్టి కుట్టాం కదా, అలాగేనండి మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. అదిగోండి ఇలా కుట్టిన తర్వాత కొంచెం మడుచుకోండి, ఇంకొంచెం మడుచుకొని అలా లోపలికి అనేది పోవాలి. ఓకేనా? చూస్తున్నారు కదా, అలా రెండు సార్లుగా మడుచుకొని పైన కుట్టు అనేది కుట్టుకోవాలి. ఇలా మొత్తం చివరి వరకు అనేది మడుచుకొని నీట్గా కుచ్చు రాకుండా సరి చేసుకుంటా కుట్టండి. ఇది ఉక్సుల పట్టి కాబట్టి మనకి మొత్తం లోపలికి కుట్టుకోవాలి. చివరికి వచ్చిన తర్వాత సూది అనేది కిందకి దింపుకోవాలండి. అక్కడ దింపిన తర్వాత ఇలా తిప్పుకోవాలి. అలా తిప్పుకొని అలా కుట్టు అనేది చివరికి వచ్చి తెంపుకోవచ్చు. అక్కడ కొంతమంది రఫ్ అయిన లాగుతారు, చాలా రకాలుగా స్టిచ్ చేస్తారు. మనం మనం కుట్టే విధానం ఇదన్నమాట. చూస్తున్నారా, కొంచెం అక్కడ వచ్చేసి మనకి దారం సూది బాగలేదన్నమాట, కుచ్చు వస్తుంది. ఇప్పుడు కొంచెం ఎక్స్ట్రా పీస్ కట్ చేద్దాం. దారాలు ఎక్కడన్నా మనం కట్ చేసుకోవడం ఖచ్చితంగా. ఇప్పుడు ఇలాగా తీసుకున్నారు కదా, కాజాల పట్టి కుడుతున్నాను. కాజాల పట్టి కూడా అంతే సేమ్ ఇలా కింది వైపు నుంచే కుట్టుకోవాలి. కాకపోతే మనం మెయిన్ పీస్ తీసుకుంటున్నాను, మెయిన్ పీసే తీసుకోవాలి. కుట్టు అనేది కుట్టుకోవాలా. చివరి వరకు ఎక్స్ట్రా క్లాత్ ఉంటే మాత్రం కట్ చేసుకోవాలి. మనకి ఎంతైతే కావాలో అంత ఉంచుకోవడం, మిగతాదంతా కట్ చేసేయడమే ఇంకా. ఓకే, ఇప్పుడు కొంచెం మడుచుకోవాలి. ఇంకా మడుచుకొని అక్కడికి స్టాప్ చేయాలండి. లోపలికి అనేది రాకూడదు, బయటికి రావాలి కాజాల పట్టి అనేది మొత్తం అంతే. మళ్ళీ మడుచుకొని మనకు నీట్గా ఒకేసారి సర్చ్ చేసుకొని నీట్గా డైరెక్ట్గా, ఎందుకంటే కాజాల పట్టి ఉక్సుల పట్టి చిన్నగానే ఉంటుంది కానీ పద్దాకేం మడవక్కర్లేదు. మనం డైరెక్ట్గా మడుచుకొని మనం కుట్టు అనేది కుట్టుకోవడమే. మళ్ళీ చివరి వరకు కూడా అంతేనండి. అలా కుట్టిన తర్వాత అయిపోయింది, అక్కడికి స్టాప్ అయింది కదా. ఇప్పుడు ఎక్స్ట్రా కుట్టు అనేది ఖచ్చితంగా ఇంకోటి కుట్టుకోవాలి. కట్ చేస్తున్న ఎక్స్ట్రా పీస్ కట్ చేసిన తర్వాత ఇంకో కుట్టు అనేది కుట్టుకుంటూ రావాలండి అలా స్ట్రైట్గా.
చివరి వరకు మొత్తం కుట్టేసి ఇంకా ఇక్కడ మనం కాజల పట్ట అనేది రెండు కుట్లు అనేది వేస్తాము. కుట్టు అనేది కుట్టేసాము. ఇదిగోండి ఇలాగైతే వచ్చింది. చూస్తున్నారు కదా, ఉక్సుల పట్టి కాజల పట్టి షేప్ పట్టి మొత్తం అయితే అలా స్టిచ్చింగ్ అనేది చేసాం కదా. రెండు సమానంగా ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలి. సమానంగా లేకుంటే మళ్ళీ ఒకసారి మనం కొలుచుకొని అది కొంచెం కొంచెం ఉందన్నమాట. జస్ట్ అట్లా క్రాస్ అనేది తీసుకుందాం, ఎందుకంటే జస్ట్ కొంచెమే అనమాట, ఎక్కువ తీయకూడదు, మళ్ళీ కటింగ్ పోయిద్ది, ఇంకా బ్లౌజే పాడైపోయిద్ది. ఏదన్నా క్రాస్ ఉన్నా కట్ చేసుకోవడం అంటే పక్కన పెట్టేసాను. ఇది కూడా అంతే, జస్ట్ లైట్గా క్రాస్ తీసాను నేను. లైట్గా తీసిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి కొంచెం అంత చిన్న పీస్ తీసుకున్నా, అది మెడ పీసు. మెడ పీస్ వచ్చేసి స్ట్రైట్గా అనేది కుట్టుకుంటున్నాను, ఎందుకంటే ఓన్లీ ముందు పార్ట్ కోసమే మెడ పీస్ అనేది నేను బ్యా కాలర్ నెక్ అన్నారు కదా, మెడ పీస్ ఏంటంటే అదంతా చూపిస్తానండి. ఫస్ట్ చిన్న పీస్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత కట్ చేశాను. ఇప్పుడు ఇదిగోండి నెక్ ముందు నెక్కే కుడుతున్నాను అనమాట. అది కూడా కొంచెం అదిగోండి అక్కడ వరకు, ఓకే అక్కడ వరకే అనమాట. అదంతా కటింగ్ కొలతల్లో వేరే ఉందంటే అది ఇంకైతే వీడియో అయితే అప్లోడ్ చేయలేదులేండి. ఇదిగోండి ఇలా మర్చుకొని అక్కడ ఎందుకు పెట్టాను అదే ప్రాసెస్ అంతా వేరే వీడియో. ఓకే అలాగైతే కుచ్చు అనేది కుట్టుకోవాలండి. సారీ కొంచెం చిన్నగా కుచ్చు పెట్టుకుంటూ రావాలి. రౌండ్ అనేది రావాలంటే ఖచ్చితంగా అలా చిన్నగా కుచ్చు అనేది పెట్టుకొని అదిగోండి మార్కింగ్ వేసాను కదా, అక్కడికి స్టాప్ చేయాలి. కొంచెం కుట్లలో వదులుకొని క్లాత్ ఏదో మడుస్తున్నా అంతే, కరెక్ట్ మనకి మార్కింగ్ దగ్గర మడిచింది రావాలి. అక్కడ మొత్తం అలా వచ్చిన తర్వాత అక్కడ ఖచ్చితంగా మనం అనేది ఇదిగోండి కుట్టు అనేది సైడ్కి వచ్చాను కదా, కుట్టు సైడ్కి వచ్చిన తర్వాత దారం అనేది ఎక్స్ట్రా ఉంటాయి కదా కట్ చేసేసుకోండి. ఇదిగోండి దానిపైన మనం కుట్టు అనేది కుట్టుకోవాలండి. అలాగా మొత్తం అనేది అలా అక్కడ నుంచి రఫ్ అనేది స్టార్టింగ్ ఖచ్చితంగా రఫ్ లాగండి. పైన కుట్టు అనేది వేస్తున్నాను, లైనింగ్ మీద వేస్తున్నాను. మెడపీస్ కుట్టాను కదా, ఆ మెడపీస్ మీద మనం కుట్టు అనేది వేసుకుంటూ వస్తున్నాను. ఇదిగోండి ఇలా ఉంది. ఇప్పుడు దీన్ని మనం అలా లోపలికి పెట్టి హెమ్మింగ్ చేసుకుంటాం. హెమ్మింగ్ చేసుకుంటే అలా వస్తుందన్నమాట నీట్గా. అందుకనేసి అది పక్కన పెడుతున్నా. ఇప్పుడు ఇదిగోండి కాజల పట్టి కుట్టాను కదా, మరి అక్కడ మెడపీస్ కుట్టాలి ఇందా ఉక్సుల వైపు. ఇప్పుడు కాజల అదిగోండి మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ మీకు పై వైపు చూపిస్తున్నా. మార్కింగ్ వేసే కదా కనిపిస్తుంది. అక్కడి నుంచి సేమ్ అలా కొంచెం క్లాత్ మర్చుకొని పీస్ అనేది మర్చుకొని అక్కడే రఫ్ అనేది లాక్కుంటూ వస్తున్నానండి. రఫ్ అనేది అలా లాగిన తర్వాత అదిగోండి కొంచెం అలాగా క్లాత్ అనేది అట్లా కుచ్చు అనేది పెట్టుకుంటూ నీట్గా సమానంగా చివరి వరకు రావాలి. ఎందుకంటే కుచ్చు లేకుండా అయితే మనకు మళ్ళీ నెక్ కూడా కుచ్చు అనేది వస్తుంది. చివరి వచ్చేసాము అలా మా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే మనకు కటింగ్ చేసేసుకోవడం, ఉన్న పీస్తో మర్చుకొని నీట్గా కుట్టు అనేది కుట్టుకోవడం. ఇందాక కుట్టాను కదా పై వైపు, అలాగే మళ్ళీ మెడపీస్ పై పైన కుట్టు అనేది కుట్టుకుంటూ రావాలి. చివరి వరకు కుట్టిన తర్వాత సేమ్ ఇది కూడా అంతే అనమాట. మనకి ఖచ్చితంగా చివరి వచ్చేసరికి మీరు మాత్రం రఫ్ అనేది లాగండి, ఎందుకంటే ఇదిగోండి చూస్తున్నారు కదా, అదిగోండి అలా వస్తుందన్నమాట. హెమ్మింగ్ చేసేస్తాం కాబట్టి అలా వెళ్ళిపోతుంది మనకి. చూస్తున్నారా, కుట్టంగా బ్లౌజ్ మాత్రం చాలా నీట్గా వస్తుందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకున్నాను, దానిపైన ఇదిగోండి లైనింగ్ ముందు పీస్ వేసుకున్నాను. ముందు పార్ట్లు కుట్టాం కదా, లైనింగ్ కనిపిస్తుంది కదా మీకు, అట్లా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు షోల్డర్ అనేది కుడుతున్నాను. షోల్డర్ని అన్నమాట ఫస్ట్ షోల్డర్ కుట్టిన తర్వాత మళ్ళీ యువతలు కూడా కుట్టుకోవాలి. దానికంటే ముందు ఏంటంటే మనం డబల్ కుట్టు అనేది ఖచ్చితంగా కుట్టుకోవాలండి. మనం డబల్ కుట్టు కుడితేనే అప్పుడు మనకి ఏదైనా కానీ సింగిల్ కుట్టు కుట్టుకోకూడదు. మనం రెడీమేడ్ కాదు, మనం మనం కుట్టేవి కస్టమర్స్, మన కస్టమర్స్ ఎక్కువ రావాలి అంటే ఖచ్చితంగా ఇలాగే కుట్టుకోవాలండి. ఓకే అండి, మొత్తం ఇది కుట్టు అనేది ఇంకా అవతల ఎలాగైతే కుట్టామో మరి యువతలు కూడా అలాగే కుట్టామండి. మొత్తం అలా అంతే, ఇంకా డబల్ కుట్టు అనేది ఖచ్చితంగా కుట్టుకోవాలి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇంకా అలాగే అనమాట. మొత్తం ఒక రెండు పక్కల అటు డబల్ వేసి ఇటు డబల్ వేసానండి. మీకు ఏదన్నా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరికైతే నేను రిప్లై అనేది ఇస్తాను మీకు. ఇదిగోండి మొత్తానికైతే ఇలా వచ్చేసింది అనమాట. చూస్తున్నారు కదండి, ఇలా వచ్చేసింది. మనము ఇంకా ఏంటంటే అక్కడ మన కాలర్ అనేది కుట్టుకోవాలి. అక్కడ నుంచి అక్కడికి ఆ కాలర్ వీడియో అనేది మనం నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తానండి, చివరి ఎండ్ స్క్రీన్లో అప్లోడ్ చేస్తాను. ఇప్పటికైతే ఈ ఫ్రెండ్ ఇదొక్క పాటే పెడుతున్నాను, ఎందుకంటే మళ్ళీ మనకు లెంతింగ్ అయిపోతుందండి వీడియో, అందుకని. ఓకేనా, అక్కడి నుంచి ఇక్కడికి మనం కాలర్ అనేది కుట్టుకోవాలి. ఓకే, మరొక వీడియో.